అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 20వ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారికి దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన ఒక తీపి వార్తను వింటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది. ప్రారంభించినటువంటి కార్యక్రమాలను దైవబలంతో పూర్తి చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. శుభ ఫలితాలు వెలువడిన శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూల సమయం అనే చెప్పవచ్చు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో పనిచేసి మంచి ఫలితాలను సాధిస్తారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. గొప్పవారితో అనుబంధాలు ఏర్పడడం మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగుతారు. తిరుగులేనటువంటి విజయాలను అందుకుంటారు. అదేవిధంగా శ్రమతో కూడినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు జరుగున. అదేవిధంగా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం సహకరిస్తుంది. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం వెలువడుతుంది. కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రించాలి. తోటివారి సహకారం లభిస్తుంది. మీ యొక్క ప్రతిభకు పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. శరీర సౌఖ్యం ఏర్పడుతుంది. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు.
శ్రమ పెరగకుండా జాగ్రత్త వహిస్తారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. సున్నితంగా వ్యవహరిస్తారు. మీ యొక్క కృషి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కార్యాలు అందిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. మనోధైర్యంతో పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఏర్పడిన మిత్రులతో ఆనందంగా గడుపుతారు. కుటుంబ సౌఖ్యం కలదు. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యల తొలగున పట్టుదలతో విజయాలను సాధిస్తారు. అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. గృహమున సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగిన కీలక నిర్ణయాలను తీసుకుంటారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగిన కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. పాత రుణాలను తీర్చగలుగుతారు. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగమున అధికారుల అనుగ్రహంతో ఉన్నత పదవులు ఏర్పడిన కీలక వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. గృహమున సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. విలువైనటువంటి వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు. ఆదాయం ఆశించిన విధంగా ఏర్పడుతుంది. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఉద్యోగమున సహోద్యోగులతో సహాయ సహకారాలు అందిన విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల నుంచి నూతన విషయాలను సేకరిస్తారు. వృత్తి వ్యాపారంలో శ్రమకు తగినటువంటి ఫలితం ఏర్పడుతుంది. ఉద్యోగమున అధికారుల చర్చలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన బంధుమిత్రులతో మాట పట్టింపులు తెలుగున ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం మంచిది. అవంతరాలు తొలగున. అదేవిధంగా దూర ప్రయాణాలు జాగ్రత్త వహించాలి. చేపట్టినటువంటి పనులు సజావుగా సాగున. మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. లాభాలను అందుకుంటారు. కీర్తిని గడిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కుంభరాశి వారికి శివారాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఏ వీడియో.
ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.